ప్రేక్షకులకు నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు వీడియోలో ఒక పది పాయింట్స్ చెప్తాను. ఇది పొలిటికల్గా లేకుంటే భారత్ పాకిస్తాన్ అనే చిన్న దేశం మధ్యలో ఏదైతే కాన్ఫ్లిక్ట్ నడుస్తుందో దాని గురించి, అలాగే చైనా గురించి. సో ఫస్ట్ విషయం ఏంటంటే, భారతదేశం అంటే బీజేపీ లెడ్ మోదీ ప్రభుత్వం ప్రపంచ దేశాలకు మన భారతీయ డెలిగేషన్ని పంపుతుంది. చాలామంది ఎంపీలు ఉన్నారు దీంట్లో. బీజేపీ వాళ్లే కాదు, ఆపోజిషన్ పార్టీకి సంబంధించిన చాలామంది లీడర్స్ అనేక దేశాలకు వెళ్ళి పాకిస్తాన్ ఎలా టెర్రరిజం చేస్తుందో ప్రపంచంలో, ఎందుకంటే ఇండియా మీదనే కాదు ప్రపంచంలో ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్ జరిగినా దాని లింక్ పాకిస్తాన్లో మనకు దొరుకుతుంది. సో దీన్ని ఎక్స్పోజ్ చేయడానికి, ఒక నెరేటివ్ని బిల్డ్ చేయడానికి భారతీయ ప్రభుత్వం ఒక పొలిటికల్ డెలిగేషన్ని పంపుతుంది. సో దీంట్లో కూడా కొన్ని పొలిటికల్ ఇష్యూస్ వస్తున్నాయి. అంతకుముందు గౌరవ్ గొగోయ్ అని అస్సాంకి సంబంధించిన కాంగ్రెస్ లీడర్ ఉన్నాడు. సో ఈయనని సజెస్ట్ చేశారు. కానీ అస్సాం చీఫ్ మినిస్టర్ ఏమన్నారంటే, ఈయనకేదో ఐఎస్ఐకి సంబంధించి పాక్కి కొన్ని సంబంధించి లింక్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈయన వైఫ్ ఏదైతే ఉందో, గౌరవ్ గొగోయ్ వైఫ్, she ఆమెకి పాకిస్తాన్కి సంబంధించి ఏదో ఐఎస్ఐకి సంబంధించిన లింక్ ఉంది. సో ఆయనను డ్రాప్ చేసి శశి థరూర్ని బీజేపీ పిక్ చేసింది, మోదీ ప్రభుత్వం పిక్ చేసింది. సో అప్పటికి కొన్ని పొలిటికల్ ఇష్యూస్ వస్తున్నాయి. శశి థరూర్ని కాంగ్రెస్ నుంచి తీసేస్తారేమో అన్నట్టు ఒక వార్త మనకు వినపడుతుంది. ఇదేంటో మనకు తెలియదండి. సో సరే, నెక్స్ట్ వచ్చి ఆల్రెడీ ఇండియా టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్స్ని వీటిని అటాక్ చేసింది. తర్వాత పాకిస్తాన్ డ్రోన్లను పంపించింది, కొన్ని మిజైల్స్లను కూడా కొట్టింది, కొన్ని మధ్యలోనే కూలిపోయాయి. ఎందుకంటే ఇండియా డెవలప్ చేసిన ఓన్ డిఫెన్స్ సిస్టమ్ చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. అదే కాదండి, అసలు మిలిటరీ, ఆర్మీ, నేవీ ఈ మూడింటిని ఇంటగ్రేట్ చేసిన విధానం చాలా బ్రహ్మాండంగా ఉంది అని చాలా దేశాలు పొగుడుతున్నాయి. పోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, వరల్డ్లో ఎలాంటి నెరేటివ్ బిల్డ్ అవుతుంది అనేది. వరల్డ్లో ఎలాంటి నెరేటివ్ బిల్డ్ అవుతుందంటే, చైనీస్ ప్రాపగండా ఒక పక్క ఉంది, అమెరికన్ ప్రాపగండా ఒక పక్క ఉంది, తర్వాత ఓన్ పాకిస్తాన్ ప్రాపగండా ఒక పక్క ఉంది. పాకిస్తాన్లో ఉన్న ప్రజలు కూడా ఎంత మూర్ఖులుగా తయారయ్యారంటే, పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ మిలిటరీ కానీ ఏ స్టేట్మెంట్ ఇచ్చి we are winning అంటే వాళ్ళు ఒప్పుకునే స్థితిలో ఉన్నారు. అంటే ఒక రకంగా గొర్రెలాగా తయారు చేశారు వాళ్ళని. సో ఇదొకటి మనకు పాకిస్తాన్ మీడియాలో నడుస్తున్న నెరేటివ్ అండి. భారత్ గెలిచినా కూడా ఒక రకంగా పాకిస్తాన్ మీడియాలో, అంటే వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళు వాళ్ళ సిగ్గుని కాపాడుకోవాలి కాబట్టి ఆ ప్రొపగండా చేస్తూ మేమే ఒక ఐదు ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన విమానాలని కూల్చాము అని స్కై న్యూస్లో వేరే అక్కడక్కడ కోట్ చేస్తున్నారు, కానీ ఏ ఆధారాలు ఇవ్వట్లేదు. ఇది చైనీస్ మీడియాలో కూడా కొంచెం కనిపించింది, గ్లోబల్ టైమ్స్లో, కానీ దీనికి ఎవరూ ఆధారం చూపెట్టట్లేదు. అంతకుముందు ట్రైనింగ్లో ఏవైతే మిగ్ విమానాలు కూలాయో వాటిని తీసి ఇక్కడ పెడుతున్నారు. అంటే మరీ ప్రపగండా కోసం ఇంత నీచంగా పడిపోవడం అనేది ఎందుకో చాలా బాగలేదండి. సో ఇంకోటి, కొందరు పొలిటికల్ లీడర్స్ భారతదేశంలో ఉన్న వాళ్ళు కొన్ని పార్టీలు ఏమంటున్నాయంటే, ఇంత విన్నింగ్ సిచ్యువేషన్లో ఉంటే భారత్ ఎందుకు సీజ్ ఫైర్ చేసింది అని. యాక్చువల్గా ప్రభుత్వం ఎలాంటి సీజ్ ఫైర్ డిక్లేర్ చేయలేదు. కొందరు దరిద్రులు మరి ఏమంటున్నారంటే మోదీ అమెరికా దగ్గరికి పరిగెత్తి సీజ్ ఫైర్ అడిగాడు అని. వీళ్ళే చెప్తారు విన్నింగ్ సిచ్యువేషన్లో ఉన్నారని, మళ్ళీ వీళ్ళే చెప్తారు మోదీయే పరిగెత్తాడని. డీజీఎంఓ లెవెల్స్లోనే ఈ స్టాప్ చేయాలి అంటే పాజ్ అన్నమాట. ఇది సీజ్ ఫైర్ కాదు, లీగల్ అగ్రిమెంట్ కూడా కాదు, this is a pause. అంటే డీజీఎంఓలు ఏమన్నారంటే నువ్వు డ్రోన్లు పంపించడం, మిజైల్ కొట్టడం ఆపితే మేము కూడా ఆపుతాము. సో ఎయిటీన్త్ అంటే ఈ రోజు వరకు ఈ పాజ్ అనేది ఉంది. దీని తర్వాత ఇండియా ఏం చేస్తుందో డిసైడ్ చేయాలి. ఎందుకంటే Operation Sindoor అనేది ఎండ్ కాలేదు, అయిపోలేదు, ఇంకా నడుస్తూనే ఉంది అని. ఈ మధ్యలో పా మనం కాశ్మీర్లో కొందరు టెర్రరిస్టులను కూడా కాల్చి చంపినట్టు వార్తలు వస్తున్నాయి. ఒక ఆరు మందిని చంపినట్టు ఆ ఫోటోలు కూడా వస్తున్నాయి. మరోపక్క ట్రంప్ ఈ వెస్ట్ ఏషియా అంతా టూర్ చేస్తున్నారు, సౌదీకి వచ్చారు, అక్కడికి వచ్చారు. ఈయన ఏంటంటే అక్కడ బిజినెస్ కోసమే వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ డీలింగ్ చేసుకున్నాడు అంటే ఈయన ట్రంప్ ఏంటంటే ఒరిజినల్గా బిజినెస్ మ్యాన్ కాబట్టి ఈయన బిజినెస్ కోసమే వచ్చాడు. అంటే తన గొప్పతనాన్ని చాటుకోవడం వచ్చాడు కానీ వేరే ఎవరికి మంచి చేయడానికి వచ్చినట్టు అనిపించట్లేదు. ఇన్ఫ్యాక్ట్ పాకిస్తాన్ కూడా మళ్ళీ ఎఫ్ సెవెంటీన్ ఇస్తున్నట్టు, సిరియాతో అగ్రిమెంట్ చేస్తున్నట్టు, సిరియాకి సంబంధించిన ఒక టెర్రరిస్ట్ని కూడా కలిసి is a young man అన్నట్టు ఏదో. అంటే మరి ట్రంప్ కొంచెం బుర్రుండి మాట్లాడతాడా, బుర్ర బుర్ర లేకుండా మాట్లాడతాడా మనకు అర్థం కాదండి ఒకసారి. సో ఎనీవే దాన్ని పక్కన పెట్టండి. ఇక నెరేటివ్స్ గురించి ఇంకోసారి చెప్పాలి. పాకిస్తాన్లో ఎలాంటి నెరేటివ్ ఉందంటే పాకిస్తాన్ ఎప్పుడెప్పుడు భారతదేశంతో యుద్ధం చేసిందో అన్నిసార్లు ఓడిపోయింది, అయినా కూడా మేమే గెలిచామనే ప్రపగండాన్ని, నెరేటివ్ని మాత్రం పాకిస్తాన్ తన సొంత దేశంలో ఇప్పటికీ జరుపుతూనే ఉంది.
ఇంకో పక్క ఏంటంటే అమెరికాకి సంబంధించిన ఎఫ్ సిక్స్టీన్స్ కానీ, లేకుంటే చైనీస్కి సంబంధించిన జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్స్, దాని మిజైల్ కూడా ఉంది, దాని పేరు డిఎల్ ఫిఫ్టీన్ హెచ్క్యూ నైన్ అని. సో వీటిని కూడా భారతదేశం తుక్కుగా కొట్టింది. పోతే ఇప్పుడు ఎఫ్ సిక్స్టీన్ని కూడా ఇండియా కొట్టింది, అనేక ప్లేన్స్ డ్యామేజ్ అయ్యాయి అని చెప్పుకుంటే అమెరికాకి చెడ్డ పేరు వస్తుంది. అలాగే చైనీస్ మిజైల్స్ని కూడా ఎదుర్కొంది భారతదేశం, అలాగే వాటి ఫైటర్స్ని కూడా ఎదుర్కొంది అంటే చైనా ఇబ్బందుల్లో పడుతుంది. సో చాలామంది చెప్పేది ఏంటంటే ఆఫ్రికన్ నేషన్స్ కొన్ని ఏవైతే చైనా నుంచి ఆర్డర్ పెట్టాయో, రాడార్ సిస్టమ్స్ కావచ్చు, మిజైల్స్ కానీ, అవన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి అని కూడా వార్తలు మనకు వస్తున్నాయి. సో క్యాన్సిల్ ఎందుకు అవుతున్నాయి అని అంటే మరి ఇన్ఫీరియర్ క్వాలిటీ కదా, చైనా ప్రోడక్ట్ అంటాం మనం, అవి ఇన్ఫీరియర్ క్వాలిటీ అయినప్పుడు ఖచ్చితంగా ఆర్డర్లు క్యాన్సిల్ అవుతాయి. మరి ఆర్డర్లు క్యాన్సిల్ అవుతున్నట్టు దీనికి ఏమైనా డైరెక్ట్ ఆధారాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఆధారాలు మనకు ఉన్నాయండి. ఎందుకంటే బ్రహ్మోస్ మిజైల్కి ఆర్డర్స్ వస్తున్నాయి అనేక దేశాల నుంచి, దాని స్టాక్స్ కూడా చాలా గణనీయంగా పెరిగాయి, ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంకోటి మే మధ్యలో అంటే ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ అంటే లాస్ట్ వీక్ నుంచి ఈ చైనీస్కి సంబంధించిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే జేఎఫ్ సెవెంటీన్కి ఫైటర్స్కి సంబంధించిన కంపెనీ ఉంది ఎవిక్ చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చర్, ఇది దీని స్టాక్స్ పన్నెండు శాతం పడ్డాయి. అంటే స్టాక్స్ పన్నెండు శాతం ఎందుకు పడ్డాయండి? దెబ్బ తగిలితేనే కదా పడుతుంది, ఊరికే ఎందుకు పడతాయి? స్టాక్స్ పెరగాలి. ఒకవేళ చైనీస్ ప్లేన్స్ అంత సుపీరియర్ క్వాలిటీ అయితే స్టాక్స్ పెరగాలి. స్టాక్స్ పడ్డాయంటే దాని అర్థం ఏంటంటే చైనీస్ మాల్ పనిచేయట్లా, ఇండియా తుక్కు తుక్కుగా కొట్టింది. అలాగే అనేక చోట్ల చైనీస్ స్టాక్స్ పడుతున్నాయి, బ్రహ్మోస్కి ఆర్డర్లు వస్తున్నాయి. దీని అర్థం ఏంటి అంటే Bharat as a military power తనని తాను ప్రూవ్ చేసుకుంది, అది కూడా ఇండిజినస్ టెక్నాలజీతో. సో ఇంకోటి కూడా చెప్తున్నారు, ఏవైతే మిజైల్స్ పాకిస్తాన్ భారత్ మీద ప్రయోగించిందో దాన్ని జామ్ చేశాము, జామ్ చేసి వాడిని కూలగొట్టాము అని కూడా వార్తలు వస్తున్నాయి మనకు. సో ప్రపగండా ఎంతో చేసినా కూడా చైనీస్ మాల్ చైనీస్ మాల్ అనే మనకు ప్రూవ్ అవుతుంది. సో భారత ప్రభుత్వం యాజ్ ఎ మిలిటరీ సూపర్ పవర్గా ఎదుగుతుందండి. ఇదే కాకుండా అమెరికా కూడా కొన్ని చైనా మీద శాంక్షన్స్ పెట్టినట్టుంది. ఆ శాంక్షన్స్ వల్ల కూడా ఈ చైనీస్ స్టాక్స్ పడ్డాయని కొందరు చెప్తున్నారు. ఏది ఏమైనా భారత ప్రభుత్వం మంచి పొజిషన్లో ఉంది. Operation Sindoor అనేది కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఆన్గోయింగ్ ఉంది. మరి పాకిస్తాన్ ఏదైతే ఓకే జమ్మూ కాశ్మీర్ని కొంచెం ఆక్రమించుకుందో దాన్ని కూడా తీసుకోవడానికి, plus Indus Valley Indus treaty ఏదైతే ఉందో అది కూడా ఒబేయన్స్లో ఉంది, ఇంకా దాన్ని కూడా యథాతథిగా మేము కంటిన్యూ చేస్తాం అని భారత ప్రభుత్వం చెప్పట్లేదు. సో ఇంకా యాక్షన్ అవి బాకీ హే. సో దీని గురించి మీరేమంటారు ప్రేక్షకులు? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇంకా ఏమన్నా అప్డేట్ వస్తే దాంతో చిన్న వీడియో చేస్తాను. Hope you like my analysis of current affairs. So ప్రేక్షకులు నాకు సెలవు ఇవ్వండి. భారత్ మాతాకి జై.